హాయ్ అండి, ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. ముందుగా అయితే చికెన్ అయితే ఫ్రెష్గా కడిగి అయితే ఉంచుకున్నాను. తర్వాత కొత్తిమీర, తర్వాత పసుపు, ఉప్పు, కారం, తర్వాత చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, నెయ్యి, తర్వాత గరం మసాలా, పెరుగు, ఇవి ఫ్రై చేసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. చూడండి, ఇవి అయితే బిర్యానాకు అన్ని మసాలాలు, జీలకర్ర, యాలకులు, ఇవి మసాలాకు సంబంధించినవండి. ఇవి వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవును ఇది. ఫ్రెండ్స్, ఏమైనా మర్చిపోయి ఉన్నా, ఇక తొందరపాటులో ఏమైనా మిస్టేక్ అయినా మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, నాకైతే చెప్పండి.
నెక్స్ట్ టైం వేస్తుంది.
నెక్స్ట్ టైం అయితే ఆ మిస్టేక్ అనేది చేయకుండా ఉంటాను. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను కదండి, అందుకోసమే. మేము కొద్దిగా కారం ఎక్కువగానే తింటామండి. ఉప్పు కూరకు సరిపడా. ధనియా పౌడర్ 1 టీ స్పూన్.
ఇంకో టీ స్పూన్. 2 స్పూన్లు పెట్టు.
ధనియా.
ధనియా అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది ధనియా పౌడర్.
2 స్పూన్లు. జీలకర్ర పౌడర్. తర్వాత బిర్యానీ మసాలాను 2 స్పూన్లు వేసుకోవాలి.
బిర్యానీ మసాలానా?
2 స్పూన్లు అయితే వేసుకున్నాను. 1 టీ స్పూన్ చికెన్ మసాలా 2 స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొద్దిగా ఆనియన్స్,
పెరుగు ఎక్కువ వేయి. పెరుగు కొంచెం ఎక్కువ వేయి.
మంచి బేకారు, మంచి బేకారు. उठली बा कुठे
తర్వాత కొద్దిగంత పెరుగు.
मामा माने कुसोने, मामा माने कुसोने
దితరైనా కలుపుకో.
నెయ్యి ప్యాకెట్ వేస్తున్నావా?
తర్వాత
అబ్బో అబ్బో అబ్బో
బాబు
పెరుగు పెరుగు
ఇవి మర్చిపోయినాను.
<laughs> మొత్తం వేస్తారా?
2 బిర్యానీ ఆకులు
మొత్తం వేయరా?
అంటే అన్నంలో కొన్ని వేయాలి కదా.
ఆగంలో
మమ్మీ గ్లాసు ముందు కాలం చూస్తా.
కొన్ని వేయాలి.
నెయ్యి ప్యాకెట్ వేయవా? నెయ్యి
తర్వాత వేస్తా. కొద్దిగా నెయ్యి.
ప్యాకెట్ ఏం కాదు,
కొద్దిగానే ఉంటుంది కదా.
కొద్దిగానే ఉంటుంది కదా అది.
Kamu tahu gini-gini pilih kirai. Pilih kirai, teman.
గంట సేపు ఇలానే
నానాలా?
అన్ని మసాలాలు
ఒక గంట నానిన తర్వాత చేయాలి కదా.
కొద్దిగంత ఇవి.
కొత్తిమీర.
ఇంకా కొన్ని అన్ని ఆనియన్స్. అయ్యో, సరే.
కుక్కకొతే అమ్మో.
అయిపోయింది ఇక.
అయిపోయిందా? నానని మరి.
గంట సేపు. ఫ్రెండ్స్, నూనె వేయడం అయితే మర్చిపోయాను. కొద్దిగంత నూనె అయితే వేసుకుంటాను.
ఏం వెతుకుతున్నావు? కుక్కర్లో పెట్టవా? కుక్కర్లో.
పెట్టాను. కుక్కర్లో ఎందుకు, తొందరగానే ఉడుకుతుంది.
ఉడుకుతుందా? అక్కడనే పోయి పో. నీళ్ళు. ఎన్ని గ్లాసులు పోస్తున్నావు? ఏ హర్ష, ఏం చేస్తున్నావు?
గంట సేపు అయితే నానినాయి. తర్వాత మరిగిన తర్వాత దాంట్లో వేయాలి.
మసాలాలా?
పుదీనా లేదండి మా ఇంటికాడ అయితే, మా బజార్లో ఇంకా అంత దొరకదు. నూనె వేసుకున్నా. పుదీనాకు బదులుగా కొత్తిమీర వేసుకుంటున్నా.
కొత్తిమీర. మరిగిందా?
కొద్దిగంత ఉప్పు వేసుకున్నా.
ఏంటది అమ్ములు?
అదేంటిది?
ఏ అమ్ములు, లే.
ఏ అమ్ములు దూరం ఉండ.
సరే. అమ్ములు జరుగు ఇట్లే.
పడుతుంది అన్నం?
అన్నమా పడుతుంది.
కరెక్ట్ పడుతుంది కదా. ఫుడ్ కలర్ వేయలేదా? Food colour.
వేయలే.
సరిపోతాయి.
Food colour.
Food కలరా?
తర్వాత ఇది. 10 నిమిషాలు.
10 నిమిషాలు అవుతుందా?
10 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో, 20 నిమిషాలు.
ఇప్పుడు హై ఫ్లేమ్లో.
ఇప్పుడు కొద్ది 20 నిమిషాలేమో.
ఏమైనా బరువు బరువు పెట్టవు.
బంద్ చేయండి. పాములు పా, పురుగులు పడుతున్నాయి పా.
అయిందా?
బిర్యానీ అయింది.
పెట్టు మరి. అమ్మ వాళ్ళు ఇంకా తీసుకోవాలి. ఉడికిందా ముక్క? ఉడికిందా? అమ్మ వాళ్ళకి ఇంకా పెట్టు. అమ్మ వాళ్ళకు. వేడి వేడి ఉంది కదా.
రెడీ ఉందా? ఎలా ఉంది? బాగుందా?
బాగానే ఉంది.